రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదకొండో తేదీ గురువారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఎనభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ముప్పై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఏడు వందల రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ఇరవై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ఎనభై రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట అరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా టమోటా ధరల వివరాల గురించి తెలుసుకోండి. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
మున్నూరు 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 ఐదు ముప్పై ఇరవై ఇరవై మున్నూట ఇరవై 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 అరవై ఆరు డెబ్బై ఎనభై ఎనభై మున్నూరు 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 నూరు నూరు యాభై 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 ఇన్నూట యాభై యాభై ఆరు డెబ్బై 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 ఇన్నూట ఎనభై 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 ఇన్నూట ఎనభై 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 తొంభై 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 ఇన్నూట తొంభై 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 ఇన్నూట తొంభై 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 ఇన్నూరు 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 ఐదు ముప్పై ఇరవై ఇరవై ఇన్నూట యాభై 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 అరవై ఆరు ఆరు డెబ్బై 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 అరవై డెబ్బై ఎనభై మున్నూరు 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 ఐదు ముప్పై ఇరవై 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 మున్నూట ఇరవై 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 ఇన్నూట యాభై ఇరవై యాభై ఇరవై అరవై ఆరు ఆరు డెబ్బై ఎనభై ఎనభై మున్నూరు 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 ఐదు ముప్పై ఇరవై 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 మున్నూట ఇరవై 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 మున్నూట ఇరవై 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 అరవై ఆరు ఆరు డెబ్బై ఎనభై ఎనభై నూరు నూరు ఇరవై నూట ముప్పై నాలుగు యాభై నూట ఐదు ఆరు ఆరు నూట డెబ్బై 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 ఐనూరు ఐదు ముప్పై ఇరవై ఇరవై ముప్పై ముప్పై నలభై ఇరవై ఇన్నూట యాభై ఇరవై యాభై ఇరవై యాభై ఇన్నూట యాభై ఆరు ఆరు ఇన్ని డెబ్బై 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 ఇన్ని ఎనభై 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 యాభై యాభై అరవై ఆరు ఆరు డెబ్బై ఎనభై ఎనభై నూరు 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 ఐదు ముప్పై ఇరవై ఇరవై నూట ముప్పై ముప్పై నలభై నూట యాభై యాభై ఇరవై ఆరు నూట యాభై ఆరు డెబ్బై నూట ఎనభై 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 నూట ఎనభై ఎనభై ఎనభై.
ఇప్పుడు స్టార్ట్ అయ్యిందా? మున్నూరు రూపాయలు